Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దసరా నవరాత్రుల సందర్భంగా ఆరవ రోజు prasadamగా చింతపండు pulihoranu ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం వన్ అవర్ ముందు నానబెట్టుకున్న చింతపండులో నుంచి జ్యూస్ని తీసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి ఆ జ్యూస్ని వేసుకోవాలి. అలాగే అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చి, చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిని కలుపుకుంటూ అది పూర్తిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పదిహేను నిమిషాల పాటు దాన్ని ఉడికించుకుంటే మనకి ఈ విధంగా పూర్తిగా చిక్కబడుతుందండి. తర్వాత దీనిని పక్కన పెట్టుకొని స్టవ్ పై మరొక ప్యాన్ని పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా వన్ కప్పు వేరుశనగ పలుకులను వేసుకొని వాటిని బాగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు వేసుకొని కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. అలాగే కొంచెం ఇంగువను కూడా వేసుకొని మరొకసారి పోపు అంతా కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా ఉడికించుకున్న అన్నంలోకి మనం తర్వాత ఉడికించుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. అలాగే వేయించుకున్న వేరుశనగ పలుకులు, అలాగే పోపును కూడా అందులో వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ముందుగా వేయించుకొని చల్లారేక మిక్సీ పట్టుకున్న ఆవపొడిని కూడా అందులో సరిపడినంత వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకుని అమ్మవారికి ఎంతో ఇష్టమైన prasadam చింతపండు pulihora తయారవుతుంది. ఈ దసరాకి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.